Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పదే పదే మనకంత బలం లేదు, మనకంత బలం లేదు, అందుచేత మనం ఇచ్చిన వాటితో సరిపెట్టుకోవాలని చెప్తున్నారు కదా.
కరెక్టే, బలం లేదు, పోనీ మంచిది పాపం తనకి తను. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు అతడు పార్టీ యూనిట్లని కూడా పెట్టలేకపోయారు. మరి గతంలో కొత్తపేటలో నిలబెట్టినప్పుడు ఏం బలం ఉందని ఆ అభ్యర్థిని నిలబెట్టావు? నిలబెట్టాడు కదా, అక్కడ శిరసమానమైన ఓట్లే వచ్చాయే. ఏ దుర్గేష్ అనేటటువంటి వాడు గతంలో నలభై వేల ఓట్లు రమారమి తెచ్చుకున్నటువంటి బలం లేదు, బలం లేదు, బలం లేదని కుస్తీలో దిగకముందే చేసేవాడు రాజకీయ నాయకుడు ఎలా అవుతాడు అసలు? ఏ రకం ఇది? కేవలం ఈవేళ నిస్సందేహంగా వాళ్ళు ఉత్సాహం ఉంది, కొద్దిగా ఆవేశం ఉన్నటువంటి వర్గం కాబట్టి వాళ్ళు పవన్ కళ్యాణ్లో తమ నాయకుడిని చూసుకున్నారు. కానీ ఈవేళ నిన్న ఈ సీట్ల ప్రకటనతో కనపడకుండా పవన్ కళ్యాణ్ ఫిఫ్టీ పర్సెంట్ తన యొక్క అభిమానుల్ని, తన యొక్క సానుభూతి పరుల్ని కోల్పోయాడు అనేటటువంటిది చాలా స్పష్టం.
అంటే అంత ఫిఫ్టీ పర్సెంట్ కోల్పోయారని మనం అంత స్పష్టంగా ఎలా చెప్పగలుగుతాం?
ఏమీ చెప్పక్కర్లేదు. ఏ జనసేన కార్యకర్తని మనకి స్నేహితులందరూ చాలామంది ఉన్నారు, వాళ్ళని అనంటే నిన్నటి వరకు మనం ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ కోసం తేలిగ్గా మాట్లాడితే వాళ్ళు ముఖం ముడుచుకొని మన మీద కాస్త అసహనంతో ఉండేవారు. అటువంటిప్పుడు ఏమయ్యా బాబు మేము వాళ్ళని అనగానే బూతుల పురాణం వాళ్ళే మొదలెడుతున్నారు, ఫ్లెక్సీలు కాల్చేస్తున్నారు, మొత్తం తీసేసేసి తగలెట్టేస్తున్నారు. ఈ రకంగా అతనిలో నాయకుడు లేడు. అతను ఈవేళ తను ప్రకటించి వెళ్ళాడు పది రోజుల క్రితమే. దాంట్లోనూ దుర్గేష్ లాంటి సీట్ అంటే ఆ పార్టీలో అతను ప్రముఖుడు. ఈవేళ వాగ్దాటి ఉన్నటువంటి నాయుడు, రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఏ పార్టీ అయినా సరే అతన్ని పిలిచి సీట్ ఇస్తుంది. అతని యొక్క వ్యక్తిత్వానికి పార్టీలకు అతీతంగా అతనికి సమాజంలో ఒక రకమైనటువంటి గౌరవం ఉంది.
అవును, ఇప్పుడు అలా
తెలుగుదేశమైనా, కాంగ్రెస్ అయినా, కమ్యూనిస్టులైనా ఆ రకంగా ఉన్నటువంటి కుటుంబం నుంచి రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి.
అవునండి, ఇప్పుడు అలా ఆలోచించి ఆయన నిడదవోలు పంపిస్తున్నారేమో, ఎక్కడైనా నెగ్గగలడని నిడదవోలు పంపి అలా ఎందుకు అనుకోకూడదు?
ఇంకా నిజం, ఒంగోలు పంపలేదు, నిడదవోలు పంపుతున్నారా, కోటసత్తెమ్మ గుడికి పంపుతున్నారా? ఈవేళ నిడదవోలులో జనం ఆలోచించరు. ఏమండి రేపు ఏదైనా చిన్నది పెద్దది అని అంటే మనం రాజమండ్రి పరిగెత్తాలా, ఈ ఈయన్ని ఎమ్మెల్యేగా ఎన్నుకోవటం అని అంటే అంటే ఇది ఇదేదో పెళ్లి చూపుల్లోనే విడాకులు తర్వాత మనోవృత్తి కోసం మాట్లాడినట్టు ఉంది ఇది నిడదవోలు సీట్ ఇవ్వటం అని అంటే. తను ఎందుకు మొట్టమొదటిది ఆ ఇరవై నాలుగు సీట్లు కూడా దాంట్లో కనీసం నెగ్గేవి ఒక పది సీట్లు కూడా తన ఇష్టానుసారమా తన వాడిని తాను రక్షించలేనివాడు ఈ రాష్ట్రాన్ని ఏం రక్షిస్తాడు నా బొందా?
ఈ రకంగా
ఇప్పుడు ఇరవై నాలుగు సీట్లు ఖాయం చేశారు ఆయనకి. రేపు పొద్దున్న బీజేపీ వస్తే బీజేపీకి ఒక ఐదు ఆరు వస్తే ముప్పై అవుతాయి. ఇప్పుడు ఈ అలయన్స్లో తెలుగుదేశం భీమపాలు అయినప్పుడు వీళ్ళు ఇవి చాలు మాకని సరిపెట్టుకుంటున్నప్పుడు ఇప్పుడు మరి అలాంటప్పుడు జనసేన కార్యకర్తలు ఇప్పటికీ కూడా ఇవాళకి ఆయన ఎక్కడ కనబడితే అక్కడ ఎయిర్పోర్ట్లో కనబడితే ఎయిర్పోర్ట్లో, వ్యాన్ మీద కనబడితే వ్యాన్ మీద, వారాహి మీద కనబడితే వారాహి మీద సీఎం పవన్ సీఎం పవన్ అని నినాదాలు చేస్తున్నారు. ఇరవై నాలుగు సీట్లలో ఇరవై నాలుగు నెగ్గిన సీఎం ఎలా అవుతాడు?
అది ఆ అభిమానం అనేటటువంటిది అది వేలం వెర్రి కింద ఉంటుంది. మనం చూడండి, ఎవడు మనవడు వాడికి ముద్దు, మా బంగారం, మా కలెక్టరు, మా ఎస్పీ, తర్వాత వాడు ఎక్కడో పిక్ పాకెట్ గాడు అవుతాడు. మనం ఏం చేస్తాం? వాళ్ళకి ఏదో ఒక రకమైనటువంటి ఆ విపరీతమైనటువంటి ఆ అభిమానం, ఆ అభిమానాన్ని అతను నిలబెట్టుకోలేకపోయాడు. ఈ నాలుగు ఈ నాలుగైదు సీట్లు ప్రకటించడం ద్వారాయే అతనికి అక్కడ ఉన్న స్థానం ఏదో న్యాయంగా అసలు పవన్ కళ్యాణ్ నోటితో మాట వచ్చిన తర్వాత అది వేదవాక్కు కావాలి. ఈవేళ అతనే ఊపిరి తెలుగుదేశానికి. ఈ క్షణం పవన్ కళ్యాణ్ నేను మైత్రి ఒప్పందం నుంచి తప్పుకుంటున్నాను అని అంటే రిజల్ట్ రాకముందే ఈ ఇరవై మూడు కూడా ఉండవు చంద్రబాబుకి. రాష్ట్రంలో పరిస్థితి అలా ఉంది. మనం ఏదో అనుకోవచ్చు, లేకపోతే మనకున్న ఛానళ్ళు, మనకున్న మీడియా ఓ అవి ఇవి రాయొచ్చు, జనం మర్చిపోలేదు. రాత్రికి రాత్రి ఎందుకు పారిపోయి హైదరాబాద్ నుంచి వచ్చాము? ఇక్కడ పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది ఎవరి నిర్వాకానికి చనిపోయారో, పోలవరం అక్కర్లేని మనం ఎందుకు నెత్తి నెట్టుకున్నాము? కేవలం ప్రాజెక్టులు చూపించడం కోసం ఐదేసి వందల కోట్లు ఎలా ఖర్చు పెట్టాము, శంకుస్థాపనకి ఎలా తగలెట్టాము. ఈవేళ ఓ పేపర్లో రాశారు, జగన్ ఓ బస్సు కొన్నాడు పది కోట్లు ఎట్టి అని. హోటల్ హైత్లో సంవత్సరాల తరబడి రోజుకి లక్షా యాభై వేలు ఒక సూట్ అద్ది, అలాంటి మూడు సూట్లు మెయింటైన్ చేసాం. చెట్లు గవ్వల్లాగా మొత్తం రాష్ట్ర ఖజానాన్ని మొత్తం పనికి మాలింది కింద చేశారు.